హలో అండి, హాయ్, నమస్తే, welcome back to our channel Bhumi trend. ఇంతకుముందు వీడియోస్లో నేను చాలాసార్లు చెప్పాను, చెట్లల్లో ఫ్లవర్స్ బాగా రావాలన్నా అలాగే గ్రోత్ బాగా ఉండాలన్నా కూడా కిచెన్లో ఉన్న వేస్ట్నే మనం యూస్ చేసుకుంటే సరిపోతుంది అని చెప్పాను. మరి అప్పుడు క్వశ్చన్ వేస్తారు చాలామంది, ఆ వేస్ట్ ఎలా యూస్ చేసుకోవాలో మాకు చెప్పండి అని. మనకి ఇప్పుడు యూట్యూబ్లో చాలా వీడియోస్ ఉంటాయండి గార్డెనింగ్ గురించి, ఒకటే అని కాదు. కాకపోతే మనకి కొద్దిగా ఓపిక ఉంటే మనం ఏదైనా చేసుకోవచ్చు అనమాట. ప్రజెంట్ అయితే నేను కిచెన్ వేస్ట్ని ఎలా యూజ్ చేసుకోవాలి అనేది ఒక వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇక్కడ నేను చూపిస్తున్న ఈ చెత్త అంతా కూడా మనం ఎలాగో డస్ట్బిన్లోనే పడేస్తాం కదండి. సో అలా పడేయకోకుండా మనం కిచెన్ వేస్ట్ని చెట్ల కోసం ఎలా యూజ్ చేసుకోవాలంటే, ఫస్ట్ మన ఇంట్లో మన కిచెన్లో మిగిలిపోయిన వేస్ట్ ఏదైతే ఉందో, వెజిటేబుల్స్ కానివ్వండి లేదంటే వేరే ఏదైనా కానివ్వండి, వాటి అన్నింటినీ కూడా తీసుకొని ఇలా మనం ఒక పాత డబ్బాలోకి వేసుకోవాలన్నమాట. నార్మల్గా అయితే మనం దీనికోసం సపరేట్గా డబ్బా ఒకటి పెట్టుకోవాలండి. నేనైతే అలానే పెట్టుకున్నాను, ఎందుకంటే చెట్లకి కనీసం వీక్లీ వన్స్ 15 డేస్కి ఒకసారైనా ఇది వేయాల్సి వస్తుంది కాబట్టి నేను వాటి కోసం ఒక డబ్బా అనేది సపరేట్గా పెట్టేస్తున్నాను అనమాట. నాకు ఈ టైం కుదిరినప్పుడల్లా ఇలా వేస్ట్ అంతటినీ కూడా ఈ విధంగా నేను వాటికి ఎరువుగా చేసేసుకుంటుంటాను. మరి ఈరోజు కిచెన్లో వచ్చిన వేస్ట్ అంతటినీ కూడా ఈ డబ్బాలోకి వేసేసానండి. ఈ డబ్బాలోకి వేసిన తర్వాత దీనిపైన మట్టి వేసి ఒకసారి ఇలా కలిపేసుకున్నాం అనుకోండి, ఇది మనకి ఒక 1 వీక్ అంతా కూడా కంపోస్ట్గా తయారవుతుంది. లేదు మనకి లిక్విడ్ ఐటమ్గా ఫర్టిలైజర్గా మనకి యూజ్ అవ్వాలి అనుకుంటే ఇప్పుడు నేను చూపించే విధంగా ఫాలో అవ్వండి. ప్రజెంట్ అయితే నేను వెజిటేబుల్ వేస్ట్ అలాగే ఫ్రూట్స్ పీల్ ఉంటుంది కదండి, మనకి ఆరెంజ్ కానీ దానిమ్మ అలాగే బనానా వేరే ఏ ఫ్రూట్స్ అయినా సరే వాటి పీల్ మనం తీసింటాం కదా. ఇదే కాదండి, వెజిటేబుల్కి తీసిన పీల్ కూడా ఉంటుంది కదా, అది కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ఈ మొత్తాన్ని వేసిన తర్వాత దీనిపైన మట్టి కప్పెట్టేసి ఒక 1 వీక్ అంతా చూసామనుకోండి, ఇది కంపోస్ట్గా తయారవుతుందన్నమాట. సో కంపోస్ట్ తయారు చేసుకోవాలనుకునే వాళ్ళు అలా తయారు చేసుకోవచ్చు. లేదు మేము లిక్విడ్గా ఫర్టిలైజర్గా తయారు చేసుకుంటాము, మాకు చెట్లకి స్ప్రే చేయడానికి అలాగే పురుగులు అలాంటివి ఏమీ రాకోకుండా పూత బాగా వచ్చేలాగా, కాయలు కాసే చెట్లకి కాయలు కానీ లేదంటే వెజిటేబుల్స్ చెట్లకు కానీ వెజిటేబుల్ వచ్చేలాగా కూడా తొందరగా అవి కాయడానికి కుదురుతుందన్నమాట. సో అందుకోసమని మనం ఇలా తయారు చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు ఈ మొత్తం ఈ వేస్ట్ అంతా వేసేసిన తర్వాత ఇందులోకి ఒక జగ్గు వాటర్ వేసానండి. ఒక జగ్గు మాత్రమే వాటర్ వేసాను అనమాట. దీన్ని అంతటినీ కూడా బాగా మిక్స్ చేస్తున్నాను. దీన్ని ఒక 5 to 6 minutes వరకు బాగా మిక్స్ చేయాలండి. ఇక్కడ చూడండి, నేను బాగా మిక్స్ చేస్తున్నాను. ఈ వేస్ట్ అంతా కూడా ముద్దలాగా లేకోకుండా విడివిడిగా విడిపోయి కొంచెం వాటర్లో బాగా కలుస్తుంది అనమాట. సో అందుకోసమని నేను ఇలా కలపమని చెప్తున్నాను అనమాట.
ఇది సపరేట్గా ఒక 1 అవర్ వరకు బాగా నానాలండి. ఇలా వాటర్లో 1 అవర్ వరకు బాగా నానిన తర్వాత మన ఇంట్లో బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, ఆ వాటర్ని ఇందులో వేసేసుకోవాలన్నమాట. నేనైతే ఇప్పుడు బియ్యం కడిగిన వాటర్ కూడా ఇందులో వేసేస్తున్నాను అండి. ఈ బియ్యం కడిగిన వాటర్ అనేటివి మనం ఇలా అయినా వేసుకోవచ్చు, లేదంటే నేను ఇంతకుముందు మీకు 2-3 వీడియోస్ చూపించాను, అలా కూడా యూస్ చేసుకోవచ్చు అనమాట. ఇవి కూడా చాలా బాగా వర్క్ చేస్తాయండి చెట్లకి, చాలా మంచి గ్రోత్ అనేది ఉంటుంది చెట్లల్లో. సో అందుకోసం అనేసి ఇప్పుడు నేను ఆ బియ్యం కడిగిన వాటర్ని కూడా ఇందులో వేసేసాను. ఇందులో ఇవన్నీ వేసిన తర్వాత వీటిని 6 to 8 hours వరకు బాగా నాననివ్వాలండి. ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఇది బాగా నానడం వల్ల ఇందులో ఉన్న ఎనర్జీ అంతా కూడా వాటర్లోకి వచ్చేస్తుంది. ఆ తర్వాత ఈ వాటర్ని చెట్లకు వేసినా కూడా మనకి యూజ్ అనేది ఉంటుంది. ఇప్పటి వరకు అయితే నేను ఇందులోకి ఒక జగ్గు వాటర్ వేసాను, అలాగే ఒక గిన్నె బియ్యం కడిగిన నీళ్ళు వేసాను అనమాట. మరి మొత్తానికి వస్తే 1.5 జగ్ అనమాట. మరి వాటర్ తీసుకునేటప్పుడు ఎంత వస్తుందో చూసుకోవాలి. ఈ వేస్ట్ అంతా తీసేసి మనం వాటర్ తీసేసుకుంటాం ఫైనల్లో. సో అప్పుడు ఎంతైతే లిక్విడ్ వస్తుందో దానికి 4 రెట్లు వాటర్ మళ్ళీ మనం యాడ్ చేయాలండి. ఇందులో యాడ్ చేసిన తర్వాతే మనం చెట్లకు వేయాలన్నమాట. మనకి 6 to 8 hours తర్వాత నానపెడితే ఇలా ఉంటుందండి. ఇక్కడ మీరు చూసారా, నేను దీన్ని మార్నింగ్ 8కి నానపెట్టాను. ఇప్పుడు ఈవినింగ్ 5 అయిందనమాట టైము. ఈ మొత్తం ఇందులో ఉన్న వాటర్ అంతా కూడా బయటకు వచ్చేసి ఇందులో మిక్స్ అయిపోయింది. చూస్తున్నారు కదా, ఈ వేస్ట్ కూడా బాగా తడిచిపోయి ఉబ్బిపోయిందనమాట. చూస్తున్నారా, బాగా ఉబ్బిపోయింది వేస్ట్ అంతా కూడా. సో ఇప్పుడు మనం ఈ వేస్ట్ అంతటిని తీసేసి చెట్లకి యూస్ చేసుకోవచ్చండి. అంటే చెట్ల మొదల దగ్గర వేసేసుకోవచ్చు. నేనైతే ప్రజెంట్ ఈ వేస్ట్ని యూజ్ చేయట్లేదండి, జస్ట్ ఇందులో ఉన్న లిక్విడ్ని మాత్రమే ఫర్టిలైజర్గా తీసుకుంటున్నాను అనమాట. ఇది ఎందుకు యూజ్ అవుతుంది అనేది కూడా నేను ఆల్రెడీ మీకు చూపించాను. చూసారు కదా, వేస్ట్ అంతా సపరేట్ అయిపోయి వాటర్ మనకి ఇంత వచ్చేసింది అనమాట. మరి ఈ వాటర్ని మనం చెట్ల కొమ్మల పైన స్ప్రే చేసామంటే మనకి చెట్లు పువ్వులు పూయడం కానీ, లేదంటే గుబురుగా రావడం, ఆకులు బాగా రావాలి అన్నా, లేదంటే కాయలు బాగా కాయాలి అన్నా కూడా మంచిగా పనిచేస్తుంది అనమాట. తర్వాత ఈ మిగిలిపోయిన వేస్ట్ అంతటినీ కూడా చెట్ల మొదల దగ్గర మట్టి లూజ్ చేసి ఆ మట్టిలో కలిపేసి మనం నీట్గా దాన్ని కప్పేసామనుకోండి, ఇది లోపల కుళ్ళిపోయి ఎరువులాగా పనిచేస్తుంది. మరి అలాగైనా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మరి ఇది నేను నెక్స్ట్ ఇంకొక వీడియోలో ఇది షూట్ చేసి చూపిస్తాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు నేను ఈ లిక్విడ్ని ఎలా యూజ్ చేసుకోవాలనేది మాత్రమే చూపిస్తున్నాను అండి. ఎందుకంటే నేను కూడా ఇప్పుడు ఈ లిక్విడ్ని చెట్లకు వేయాలనే తయారు చేస్తాను అనమాట. సో అందుకోసం ఇప్పుడు నేను ఇందులోకి ఒక గిన్నె నిండా కూడా ఈ వాటర్ వేసేసాను కదా, మరి దీనికి సరిపడా 4 గిన్నెల వాటర్ వేయాలన్నమాట. ఈ లిక్విడ్ అనేది మనకి ఎంత పలుచగా ఉండాలంటే అంత పలుచగా ఉండాలి. నార్మల్ వాటర్లో బాగా మిక్స్ అయిపోవాలన్నమాట. అంతేకాకుండా ఎక్కువ హెవీగా మనం ఫర్టిలైజర్ యూజ్ చేసినా కూడా చెట్లు దెబ్బతింటాయండి. సో అలా కూడా చేయకూడదన్నమాట.
మనం చెట్లకి ఏమైనా ఎరువులు వేస్తున్నాము అంటే వాటికి అవసరం ఉండాలి, అలాగే వాటికి సరిపడా మాత్రమే వేయాలన్నమాట, మరీ ఎక్కువగా కూడా వేయకూడదు. సో నేను లిక్విడ్ని అయితే తయారు చేశానండి. ఇప్పుడు దీన్ని చెట్లకి ఒక్కొక్క చెట్టుకి ఒక డబ్బా కానీ లేదంటే చెట్టును బట్టి వేసుకోవాలి. అది కూడా నేను మీకు ఇంతకుముందు చెప్పాను వేరే వీడియోస్లో. చెట్టును బట్టి మనం దేనైనా కూడా యూజ్ చేయాలన్నమాట. సో ప్రజెంట్ అయితే నేను చెట్టును బట్టే వేస్తానండి. అంటే పెద్ద చెట్లకైతే ఒక జగ్గు, లేదు మీడియం సైజు చిన్న సైజు ఉంటే హాఫ్ జగ్గు అలా వేసుకుంటూ వెళ్తానన్నమాట. ఇక్కడ మీరు చూసినట్లయితే మొన్ననే ఆకులన్నీ కట్ చేశాను కదండి తమలపాకు చెట్టు. తమలపాకు చెట్టులో ఈ మధ్య గ్రోత్ బాగుండిందండి. అలాగే ఇప్పుడు సమ్మర్ కదా, సో ఆకులన్నీ కూడా కొంచెం చిన్నగా ఉన్నప్పుడే ముదిరిపోవడము అలా అవుతుంటే కట్ చేసేసాను అనమాట. నేను ఈ చెట్లకి మొన్ననే ఒక 2 డేస్ బ్యాక్ పుల్ల మజ్జిగ అలాగే పసుపు కూడా యూజ్ చేశానండి చెట్లకి. చాలా బాగా పనిచేస్తుంది అది కూడా. మనం ఏ లిక్విడ్ అయినా ఇవ్వనివ్వండి, ఎలాంటి ఫర్టిలైజర్ అయినా ఇవ్వండి, కాకపోతే కొంచెం గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి ఇవ్వాలన్నమాట. వెంట వెంటనే దీనికి వేయకూడదు. అలా వేయడం వల్ల చెట్ల మొదల్లో ఉన్న మట్టి కూడా కుళ్ళిపోవడము లేదంటే వేర్లు కుళ్ళిపోవడము అలా అవుతుందన్నమాట. సో అందువల్ల గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి వేస్తే మంచిగా రిజల్ట్ అనేది ఉంటుందన్నమాట. ఇక్కడ మీరు చూసారా, చెట్టు నిండా మొగ్గలు వస్తున్నాయి. ఇది మొన్ననే తీసుకున్నాను కదా పింక్ కలర్ గులాబీ, చాలా బాగుంటుందండి. మంచిగా చిగుళ్ళు వచ్చాయి, చెట్టు నిండా మొగ్గలు కూడా వస్తున్నాయి. ఇక ఇది వచ్చేసి ఎల్లో గులాబీ అండి. నేను మొన్న దీనికోసమనే అదే పనిగా పుల్ల మజ్జిగ పసుపు కలిపి వేశాను, అది కూడా మీకు చూపించాను కదా. ఎల్లో గులాబీ చెట్టుకి కొమ్మలు ఎండిపోతూ ఉన్నాయి, మొన్ననే ప్రూనింగ్ చేస్తుంటే ఒక కొమ్మ ఎండిపోయిందని కూడా చెప్పాను. సో అందుకోసమనే దానికి ఆ లిక్విడ్ ఇచ్చానమాట. లేదంటే ఆ కొమ్మ పైన పసుపు రాసినా కూడా అది బాగా పనిచేస్తుందండి. తర్వాత మిగిలిన చెట్లన్నింటికి కూడా ఈ లిక్విడ్ వేసేస్తున్నాను. ఇది కూడా మొన్న తీసుకున్న వైట్ కలర్ గులాబీ చెట్టు అనమాట. చాలా బాగా వచ్చింది ఇది కూడా. చూస్తున్నారు కదా చిగుర్లు కూడా ఎంత బాగా వచ్చిందో. మొన్ననే ప్రూనింగ్ చేశానండి. ప్రూనింగ్ చేసిన ఒక 20 డేస్కే మంచిగా చిగుర్లు వచ్చేసి మొగ్గలు వచ్చాయన్నమాట. ఓకే అండి, మరి చూసారు కదా కిచెన్ వేస్ట్ని పడేయకోకుండా చెట్లకి ఎలా యూజ్ చేసుకోవాలి అనేది. మరి ఇలా చేయడం వల్ల మన చెట్లలో గ్రోత్ బాగుంటుంది, అలాగే మనం ఆశించిన ఫలితాన్ని కూడా ఇస్తాయన్నమాట. మనం తీసుకునే కేర్ బట్టి అవి ఇచ్చే రిజల్ట్ ఉంటుంది. ఓకే అండి, మరి చూసారు కదా ఈ వీడియో. ఈ వీడియో మీకు యూస్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Subscribe చేసిన వెంటనే బెల్ సింబల్ నొక్కండి. Thanks for watching.